భూలోకంలో అమృతం మజ్జిగ అని చెప్తున్నారు. సమస్త దోషాల్ని హరింపజేసే మజ్జిగని మానవులు తప్పనిసరిగా త్రాగాలి. అమరత్వం కోసం స్వర్గంలో దేవతలకు అమృతాన్ని, భూమి మీద మానవులకు మజ్జిగని ఇచ్చారు. అమరత్వం యథా స్వర్గం దేవానామమృతాత్ భవేత్ తక్రాత్ భూమౌ తథా నృణ మమరత్వం హి జాయతే అంటే సమస్త దోషాలను హరింపజేసే మజ్జిగని మానవులు తప్పనిసరిగా త్రాగాలి. అమరత్వం కోసం స్వర్గంలో దేవతలకు అమృతాన్ని, భూమి మీద మానవులకు మజ్జిగని ఇచ్చాడు పరమాత్ముడు. మంచినీళ్ళు అడిగితే మజ్జిగ ఇచ్చి పంపే సంస్కృతి మనది. మజ్జిగ లేదా చల్లకు తెలుగువారికి అనుబంధం అనాదిగా ఉంది. క్షేమ శర్మ తన క్షేమ కుతూహలం గ్రంథంలో మజ్జిగతో అనేక ప్రయోగాలు చెప్పారు. మజ్జిగని సంస్కృతంలో తక్రం అంటారు. తక్రం ఆరోగ్య పరిరక్షణకు, వ్యాధి నివారణకు పనికొచ్చే ఔషధం. వాపుల్ని కరిగించే శక్తి ఉంది. మొత్తం జీర్ణాశయ వ్యవస్థని బలసంపన్నం చేస్తుంది. లివరు, స్పీను లాంటి మృదువైన అవయవాలలో కలిగే వ్యాధుల్ని నివారిస్తుంది. రక్తపుష్టి ఇస్తుంది. తీసుకున్న ఆహారంలో పోషకాలు వంటబట్టేలాగా చేస్తుంది. వేసవిలోనే కాదు, అన్ని కాలాల్లో తీసుకోదగిన ఔషధం మజ్జిగ. నెయ్యి, నూనెలతో కూడిన ఆహార పదార్థాలను ఎక్కువగా తిన్నప్పుడు మజ్జిగ తాగితే ఆ దోషం పోతుంది. జఠరాగ్ని పెరుగుతుంది. కొందరికి దాని కొందరికి మజ్జిగ అంటే పడదు, దాని వాసన సరిపడకపోవటం ఒక కారణం. ఇంకొందరికి మజ్జిగ తాగితే జలుబు చేస్తుందని భయం. మరికొందరికి మజ్జిగ అరగదని, తేన్పులు వస్తాయని అనుమానం. మజ్జిగలో నీళ్లు తప్ప ఏమీ లేవనే అభిప్రాయం కూడా కొందరిలో ఉంది. ఇవన్నీ మజ్జిగ ఉపయోగాలు తెలియక పెంచుకున్న అపోహలు. ఒక గ్లాసు పెరుగుని చిలికి మూడు నుండి ఎనిమిది గ్లాసుల నీళ్లు కలిపి ఒక పూటంతా ఉంచాలి. ఆ పెరుగులో ఉన్న ఉపయోగపడే బ్యాక్టీరియా ఆ నీళ్ల నిండా పెరుగుతాయి. ఈ ఉపయోగపడే బ్యాక్టీరియా కోసమే మజ్జిగ.
దీన్ని ప్రోబయాటిక్ ఔషధంగా చెబుతారు. జీర్ణశక్తి బలంగా ఉండాలంటే ఈ ప్రోబయాటిక్ కావాలి. అందుకు మజ్జిగే మంచి ఉపాయం. పాలకన్నా పెరుగు మంచిది. పెరుగు కన్నా చిలికిన మజ్జిగ తాగేవారి శరీరానికి వృద్ధాప్యం వచ్చినా పేగులకు రాదు. మెరుగైన ఆరోగ్యం కోసం ఆసుపత్రులకు వెళ్ళి వేలకు వేలు తగలబెట్టాల్సిన అవసరం లేదు. మన నిత్యం వంటగదిలో వాడే వాటిని సరిగ్గా ఉపయోగించుకుంటే చాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరతాయి. అయితే చాలామంది వాటిని ఉపయోగించుకోవడం ఎలాగో తెలియక జింక్ ఫుడ్స్ అలవాటు పడి జంక్ ఫుడ్స్కి అలవాటు పడి తమ ఆరోగ్యాన్ని చేజేతులా పాడు చేసుకుంటున్నారు. ఇక మన వంటింట్లో వాడే చాలా ఆహార పదార్థాలు ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. వాటిలో మనకి నచ్చే శీతల పానీయం కూడా ఉంది, అదే మజ్జిగ. మజ్జిగ అంటే పూర్ణచంద్రుడిలా, మల్లె పువ్వులా, శంఖంలా తెల్లగా ఉండాలి. బాగా చిలికితే తేలికగా అరుగుతాయి. ఫ్రిడ్జ్లో ఉంచిన మజ్జిగ అయితే దాని చల్లదనం పోయేదాకా బయటే ఉంచి తీసుకుంటే జలుబు చెయ్యదు. ఈ పెద్ద గ్లాసు మజ్జిగలో అర చెంచా నెయ్యి కలిపి తగినంత సైంధవలవణం, చిటికెడు ఇంగువ చేర్చి తాగితే అన్ని వ్యాధుల మీద ఔషధంగా పనిచేస్తుంది. అన్నంలో కూడా తినవచ్చు. పెరుగుని చిలికి దానికి మూడు నుంచి ఎనిమిది రెట్లు నీళ్లు పోసి రాత్రంతా ఫ్రిడ్జ్లో కాకుండా బయటే ఉంచాలి. ఉదయాన్నే అందులో సైంధవ లవణం, జీలకర్ర, కాల్చిన సొంటి దంచి ఆ పొడి తగు పాళ్ళలో కలిపి రోజు తాగితే వాతం, పైత్యం, కఫ దోషాలు పోతాయి. కడుపులో నొప్పి, ఉబ్బరం, గ్యాసు, మంట తగ్గుతాయి. మొలల వ్యాధి కూడా తగ్గుతుంది. అజీర్తి పోతుంది. షుగరు, బీపీ, స్థూలకాయం, కీళ్లవాతం, చర్మ వ్యాధులు, సైనసైటిస్, మైగ్రేన్ తలనొప్పికి మంచి ఔషధం ఈ అద్భుత పానీయం. ప్రోబయాటిక్ గుణాలతో నిండి ఉంది. పెరుగుతున్న ఉష్ణోగ్రతల నుంచి మీ పేగు ఆరోగ్యాన్ని ఉన్నత స్థితిలో ఉంచుతుంది. ఎందుకంటే ఇంకా ఇది పొటాషియం వంటి ఎలక్ట్రోలైట్లకు మంచి మూలం. మీ శరీరంలో ద్రవ సమతుల్యతను కాపాడుకోవడంలో ఇది సహాయపడుతుంది. ఇంకా మజ్జిగలో కాల్షియం, పొటాషియం, విటమిన్ బి పన్నెండు, ప్రోటీన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో యాంటీ మైక్రోబయల్ గుణాలు ఉండే ఉంటే లాక్టిక్ యాసిడ్ కూడా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది.
సొంటి, మిరియాలు, ఉప్పు, జీలకర్ర, కమలాపండు పైన తొక్కలను తరుగు తగు పాళ్లలో తీసుకుని దంచి ఆ పొడిని చిలికిన మజ్జిగలో కలపాలి. ఇంగువ పొంగించిన నెయ్యితో తిరగమాత పెడితే ఆ మజ్జిగని గౌరీ తక్రం అంటారు. దీన్ని పార్వతీదేవి శివుడి కోసం తయారు చేసిందన్నారు క్షేమశర్మ గారు. ఇది ఆకలిని పుట్టిస్తుంది. తీసుకున్న ఆహారం తేలికగా జీర్ణమవుతుంది. సమస్త వ్యాధుల్లోనూ ఔషధం. దీని రుచి దివ్యం అన్నారు. పులిసిన మజ్జిగలో ఎనిమిది రెట్లు నీళ్లు కలిపి ఔషధంగా మలుచుకోవచ్చు. వాత వ్యాధుల్లో సైంధవ లవణం, పింక్ స్టాల్ సాల్ట్, పైత్య వ్యాధుల్లో చక్కెర, కఫ వ్యాధుల్లో సొంటి, పిప్పలి, మిరియాల పొడి కలిపి తాగాలన్నారు. మంది ఎక్కువైతే మజ్జిగ పలుచన అనే సామెత వినే ఉంటాం. సామెత గురించి తెలియదు కానీ పలుచటి మజ్జిగతో మాత్రం చాలా లాభాలున్నాయి. ముఖ్యంగా ఎండాకాలంలో శరీరానికి మజ్జిగ చాలా అవసరం. ఈ పానీయం బాడీకి చేసిన మేలు అంతా ఇంతా కాదు. కూల్ డ్రింక్స్ కంటే సహజ ఆహారం మజ్జిగ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వేసవిలో చల్ల చల్లగా తాగితే మనకు అనేక లాభాలు కలుగుతాయి. వేసవిలో చల్ల చల్లగా మజ్జిగను తాగడం వల్ల శరీరం చల్లబడుతుంది. వేసవి తాపం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎండకు వెళ్ళి వచ్చేవారు ఇంటికి చేరుకోగానే చల్లని మజ్జిగలో నిమ్మకాయ పిండుకొని తాగితే ఎండ దెబ్బ బారిన పడే బారిన పడకుండా ఉంటారు. వేసవి తాపం తీరుతుంది. డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉంటారు. శరీరంలో ద్రవాలు సమతూకంలో ఉంటాయి. తర్వాత ఇంకోటి, మజ్జిగను త్రాగడం వల్ల శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. మజ్జిగలో ఉండే బయోయాక్టివ్ సమ్మేళనాలు కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రిస్తాయి. అందువల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. మూడవది, కాల్షియం లోపం ఉన్నవారు మజ్జిగను తీసుకోవటం వల్ల శరీరానికి కాల్షియం అందుతుంది. తద్వారా ఎముకలు, దంతాలు దృఢంగా మారతాయి. నాలుగు, మజ్జిగను తాగడం వల్ల రక్త సరఫరా మెరుగుపడుతుంది. జీర్ణ సమస్యలు పోతాయి. ముఖ్యంగా గ్యాస్, అసిడిటీ తగ్గుతాయి. అలాగే చర్మం కాంతివంతంగా మారుతుంది. ఐదవది, మజ్జిగ అన్నంలో మామిడి పండ్లను కలిపి తినడం వల్ల విటమిన్ ఏడి శరీ ఏడి శరీరానికి అధిక మోతాదులో అందుతాయి. ఆరోగ్యకరమైన ప్రేగులు బలమైన రోగనిరోధక శక్తికి పునాది.
మజ్జిగ ఆరోగ్యకరమైన పేగులకు అవసరమయ్యే పోషణ అందిస్తుంది. ఇది జీర్ణక్రియ నుంచి రోగ నిరోధక శక్తి వరకు అన్నింటినీ సెట్ చేస్తుంది. పెద్ద పేగుల్లో అసాధారణ కదలికల వల్ల మల విసర్జనలో తీవ్ర ఇబ్బందులు కలుగజేసే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ వ్యాధి నివారణలో మజ్జిగ సహాయపడుతుంది. అందులోని యాసిడ్ కారణంగా మీ పొట్టను క్లియర్ చేస్తుంది. దీనిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ వంటి జీర్ణ రుగ్మతలను తగ్గించవచ్చు. పలచని మజ్జిగలో నిమ్మరసం, ఉప్పు కలిపి పిల్లలు పెద్దలు అందరూ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. మజ్జిగ మన జీర్ణ వ్యవస్థకు ఒక వరం. మజ్జిగలో ఉండే ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా, లాక్టిక్ యాసిడ్ జీర్ణక్రియను జీర్ణ జీవ ప్రక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. నిన్నటి మజ్జిగ మిగిలిపోతే ఒక వస్త్రంలో పోసి మూటగట్టి వడగట్టండి. సైంధవ లవణం, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, పిప్పళ్ళు, సొంటి, ఇంగువ, ఆవాలు, మెంతులు దంచి ఆ పొడిని తగినంత కలిపిన మజ్జిగని అచ్చిక అంటారు. ఇది అన్ని దోషాల మీద పనిచేస్తుంది. ముఖ్యంగా అజీర్తిని పోగొడుతుంది. భోజనం చేసిన తర్వాత పైన చెప్పిన పద్ధతుల్లో ఏదైనా మజ్జిగని ఎంచుకుని రోజు తాగుతుంటే భుక్తాయాసం కలగదు. తీసుకున్న ఆహారం తేలికగా అరుగుతుంది. అన్నంలో విషదోషాలు పోతాయి. చర్మానికి మంచి కాంతి వస్తుంది. స్థూలకాయం తగ్గుతుంది. నరాలకు ఉత్తేజం కలుగుతుంది. షుగర్ రోగులు ఈ మజ్జిగని తాగితే షుగర్ త్వరగా అదుపులోకి వస్తుంది. మజ్జిగ భూలోకంలో ఉన్న వాళ్ళకి అమృతం అని చెప్పారు. ఆ అమృతం యొక్క విశేషాలు అద్భుతంగా చెప్పారు. ఎన్ని అంటే ఎన్ని ఉపయోగాలు చెప్పారు, మరి ఎన్ని దోషాలను పోగొడుతుంది, ఏ విధంగా తీసుకోవాలి అన్నీ కూడా చాలా చక్కగా చెప్పారు. ఇంతవరకు ఇంత వివరంగా ఈ మజ్జిగ గురించి మనం వినలేదు. ఈ అమృతంతో కూడిన సమానమైన మజ్జిగ గురించి ఈరోజు చక్కగా తెలుసుకున్నాం. అందరూ దీన్ని స్వీకరించి ఆరోగ్యాన్ని పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు.